ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో అంతర్రాష్ట్ర గంజాయి రవాణా ముఠా సభ్యులను ఏడుగురును పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి ఐదు కేజీల గంజాయి, మూడు ద్విచక్ర వాహనాలు, ఆరు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన గంజాయి విలువ సుమారు లక్ష ముప్పై వేల రూపాయలు ఉంటుందని అంచనా.
है उस पर इंफॉर्मेशन शेयर कर दें, सो that आपका इन्फॉर्मेशन भी बाहर नहीं जाएगा, कोई भी गांजा का इन्फॉर्मेशन हमें देगा तो। Thank you.
Sir, ये क्या आदिलाबाद में कल्टीवेशन ज़्यादा हो रहा है क्या गांजे का? इसके लिए जो है ज़्यादा केसेस गांजे की वजह।
Adilabad में कल्टीवेशन तो पहले से हुआ करता था।
हम्म।
ठीक, thank you. బైక్లో రావడం జరిగింది. ఆ బైక్లో వచ్చి వాళ్ళు ఇక్కడ లోకల్ పర్సన్కి, ఇక్కడ లోకల్ మీడియేటర్కి ఇంటరాక్ట్ అంటే వాళ్ళకి కోఆర్డినేట్ చేశారు. ఆ లోకల్ వాళ్ళ ఇద్దరు, ఒక పర్సన్ జైనూర్ అతను, ఒక పర్సన్ మన ఇందర్వెల్లి అతను, వాళ్ళ ఇద్దరితో కోఆర్డినేట్ చేసి వీళ్ళిద్దరితో సహా వీళ్ళిద్దరు మహారాష్ట్ర చెందిన వాళ్ళు ఆ లోపలగా వాళ్ళు ఆ ఊరుకి వెళ్ళి వెళ్ళడం జరిగింది. దానిలో ఊరులో ఒక పర్సన్ పొట్టాల్ పొట్టల్లోడ్డి విలేజ్, ఈ ఆదిలాబాద్ రూరల్ ఉంటుంది, అక్కడ ఆథారాం బాదీరావు, ఇతను వీళ్ళందరికీ five point two kgs ganja అమ్మడం జరిగింది. వీళ్ళ చెప్పిన బట్టి వీళ్ళు ఇంతకు ముందు కూడా ఒక్కసారి ఇక్కడ జిల్లాలో వచ్చారు లాస్ట్ ఇయర్, బట్ అప్పుడు ఏం సక్సెస్ కాలేదు. సో ఈసారి అడిగినప్పుడు ఇతనికి సయ్యద్ షాబీర్కి వీళ్ళు అడిగారు. సయ్యద్ షాబీర్ అంటే సంతోష్కి ఫోన్ చేశారు. అండ్ సంతోష్ అండ్ షాబీర్ వీళ్ళ ఇద్దరికి హెల్ప్ చేశారు. వీళ్ళ ఇద్దరు అహ్మద్ నగర్ మహారాష్ట్ర నుంచి వచ్చారు అండ్ లోపల పోయి ఇక్కడ నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు ఎవరైనా అమ్మారు ఏ సెవెన్, ఇతను అబ్స్కాండింగ్ ఉన్నారు, త్వరగా ఇతనికి కూడా పట్టుకుంటాము. ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ కూడా మన జిల్లాలో గాంజా పైన చాలా కేసెస్ నమోదు చేశాము. మన ఆనరబుల్ సీఎం సార్ దృష్టి ప్రకారం, మన డీజీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం గాంజా ఫ్రీ, మన డ్రగ్ ఫ్రీ ఆదిలాబాద్ చేయాలి, మనం దానికోసం ఫోకస్ చేస్తున్నాము. ఈ ఈ ఎఫర్ట్ కూడా దాని దృష్టిలో ఉంది. దాదాపు last year one ninety cases మనం నమోదు చేశాము. దానిలో త్రీ థౌజండ్ వరకు మనం చెట్టు పట్టుకున్నాము. ఈ ఈసారి కూడా ఈ ఈ సంవత్సరం కూడా ఇప్పటి వరకు జస్ట్ సెవెన్ డేస్లో మనం ఆరు కేసెస్ ఎన్డీపీఎస్ కేసెస్ మనం నమోదు చేశాము. దానిలో కొన్ని కేసెస్ కన్జ్యూమర్స్ పైన అయినాయి, కొన్ని కేసెస్ సెల్లర్స్ పైన అయినాయి, కొన్ని కేసెస్ ఎవరైనా అమ్ముతున్నారు వాళ్ళపైన అయినాయి. ఇట్లా మనం మొత్తం నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లా కంటిన్యూ మనం చేస్తాము. ఈ సంవత్సరం కూడా ఇది కంటిన్యూ చేస్తాము. ఆ జనాలందరితో మనవి దట్ ఎవరైనా ఇట్లా పండిస్తున్నారు అంటే అది చాలా పెద్ద నేరం. మనం హండ్రెడ్ పర్సెంట్ సిడిఆర్స్ అండ్ అన్నీ అది వెరిఫై చేసి ఈ అన్ని పాత ఆఫెండర్స్ కూడా చెక్ చేస్తాము.
వాళ్ళందరిది మన దగ్గర యూరిన్ టెస్ట్ కిట్స్ కూడా మనం రెగ్యులర్గా చేస్తున్నాము. దాదాపు లాస్ట్ ఇయర్ మనం four hundred urine test kits వాడుకున్నాము. అది యూరిన్ టెస్ట్ కిట్ రిజల్ట్ కూడా చాలా బాగానే వచ్చింది. లాస్ట్ ఇయర్ ఒక పర్సన్కి మనం డీ అడిక్షన్ సెంటర్ కూడా యూరిన్ టెస్ట్ కిట్స్ చేసిన వల్ల అతనికి డీ అడిక్షన్ సెంటర్ మన రిమ్స్లో కూడా అడ్మిట్ చేయడం జరిగింది కోర్టు ఆర్డర్తో. సో ఈ సంవత్సరం కూడా ఇట్లా మనం ఎఫర్ట్స్ పెడతాము. Thank you.